మరో జవహర్ నగర్గా మార్చేందుకు జిహెచ్ఎంసీ అధికారులు ఒక కుట్రను పన్నిండ్రు. దీన్ని మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. హైదరాబాద్లో ఉన్న కాలుష్యాన్ని తీసుకొని వచ్చి ప్రశాంతంగా ఉన్నటువంటి మా సంగారెడ్డి జిల్లా జిన్నారం, హత్నూర, పటాన్చెరు ఈ మూడు మధ్యలో ఒక స్పేస్, గవర్నమెంట్ స్పేస్ ఉందని 152 ఎకరాల్ని పాత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పనంగా అప్పజెప్పిందని, ఈ 152 ఎకరాలలో ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా నల్లవల్లి అనేటువంటి ఫారెస్ట్ మధ్యలో హైదరాబాద్కి వెళ్ళి రోజు 1000 లారీల చెత్తను తీసుకొచ్చి దాన్ని శుద్ధి చేస్తామనేటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టి నిన్న రాత్రి 12 గంటల నుంచి చుట్టుపక్కల ఉన్న గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైతే ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తారనే అనుమానం ఉందో వాళ్ళందరినీ రాత్రి 12 గంటల నుంచి అరెస్ట్ చేసి ఇప్పటికీ ఈ నిమిషం నేను ప్రెస్ మీట్ మాట్లాడడం స్టార్ట్ చేసిన ఈ నిమిషానికి కూడా సంగారెడ్డి జిల్లాలో ఒక పోలీస్ ట్రైనింగ్ సెంటర్ అని ఉంటుంది, చిద్రుప్ప అనే విలేజ్లో ఉంటుంది. ఆ చిద్రుప్ప విలేజ్ అవుట్స్కట్స్లో ఇప్పుడు ఈ నిమిషానికి 200 మంది గౌరవ ప్రజాప్రతినిధుల్ని, ఊర్లలోకి వెళ్ళి లీడర్లని రాత్రి 12 నుంచి తెచ్చిపెట్టి, అదైతే ఊరు బయట ఎక్కడో ఉంది అనేటువంటి ఒక ప్రదేశం అని చెప్పి తీసుకుపోయి అక్కడ పడేసి లారీలను పెట్టి, జేసీబీలను పెట్టి నల్లవల్లి ఫారెస్ట్ మధ్య లోపల పనిని ప్రారంభించిర్రు జిహెచ్ఎంసీ మరియు మా సంగారెడ్డి జిల్లా రెవెన్యూ యంత్రాంగం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికే మీ పుణ్యమాని, జిహెచ్ఎంసీ తీసుకున్న తప్పుడు నిర్ణయాల పుణ్యమాని జవహర్ నగర్ అనేటువంటి ప్రాంతం ఒక రావణ కాష్టంలాగా మండుతుంది. ప్రజలు కాలుష్యంతో రకరకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మా సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు, జిన్నారం, కాజిపల్లి, గడ్డపోతారం ఇట్లాంటి ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికే రసాయన పరిశ్రమల కాలుష్యం వల్ల మా భూమి, నీరు అన్నీ కలుషితమైపోయి ప్రజలు కష్టపడుతుంటే హైదరాబాద్ చెత్త కూడా తీసుకొచ్చి మా కాలుష్యం లేస్తామని చెప్పి ఓ కొత్త పంచాయతీని అర్ధరాత్రి తీసుకున్నారా నిర్ణయం? పాత ప్రభుత్వం తీసుకుందా లేకపోతే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారా మాకు తెలియదు. కానీ నేను ఢిల్లీలో ఉన్నాను, పార్లమెంట్ నడుస్తూ ఉంది. రాత్రి 12 గంటల నుంచి అరెస్ట్ చేసి ప్రజాప్రతినిధులందరినీ తీసుకొచ్చి ఇంకా వదిలిపెట్టలేదనే విషయం తెలిసినప్పుడు ఆ ప్రాంత ప్రజాప్రతినిధిగా తప్పనిసరిగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. వస్తూ వస్తూ కొంతమంది రెవెన్యూ అధికారులతో మాట్లాడితే, సార్ 2015 సంవత్సరంలోనే అప్పుడున్న ప్రభుత్వం 152 ఎకరాల భూమి ఇచ్చింది సార్, మమ్మల్ని ఏం చేయమంటారని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. నేను ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంది ఒకటే, మీరు రాత్రిళ్ళు పోలీసు వాళ్ళని పెట్టి రోడ్లు వేసినా, మమ్మల్ని అరెస్ట్ చేసి అక్కడ ఇంకేదో కట్టాలనే ప్రయత్నం చేసినా ఖచ్చితంగా ప్రజల నుంచి భౌతికంగా నిరసన అనేది ఖచ్చితంగా ఎదురవుతుంది. మీరు కాదు కూడదని పని మొదలుపెట్టినట్లయితే ప్రత్యక్ష పోరాటానికి దిగుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. నిజంగా మీరు చేయాలనుకుంటున్నటువంటి చెత్తనేనన్నా శుద్ధి చేసే ప్లాన్ ఏమైనా మీకు ఉంటే, జిహెచ్ఎంసీకి నిజంగా చెత్త మీద చిత్తశుద్ధి ఉంటే, ప్రపంచంలో 100 రకాలైనటువంటి కొత్త టెక్నాలజీలు వచ్చినాయి చెత్త బయటికి రాకుండా. మీ జిహెచ్ఎంసీ ట్రాక్టర్ పోతుంటే, మీ జిహెచ్ఎంసీ లారీ పోతుంటే వెనక సగం చెత్త కిందనే పడుతుంది. వీళ్ళు ఈడికేలి పట్నంకేలి చెత్తని నల్లవల్లి అడవులలోకి తెస్తారంట. ప్రపంచం అంతా అడవులు మంచిగా ఉండాలని, పర్యావరణం రక్షించబడాలని నాలాంటోడు కొట్లాడుతుంటే ఉన్న నల్లవెల్లి రిజర్వ్ ఫారెస్ట్ మధ్యలోకి వచ్చి పారానగర్ అనే విలేజ్ లోపల 152 ఎకరాల ప్రభుత్వ భూమి ఉందని చెప్పి ప్రజాప్రతినిధులను నిర్బంధించి పట్నం చెత్తను తెచ్చి పల్లెటూర్ల మీద వేస్తామంటే ఖచ్చితంగా మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా దీన్ని నిరసిస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రతిపాదనని, ఆలోచనని వెంటనే విరమించుకోవాలని చెప్తా ఉన్నాను. నిన్న రాత్రి నుంచి ఎవరైతే అరెస్ట్ చేసిండ్రో వాళ్ళందరినీ బేషరతుగా వెంటనే విడుదల చేస్తారా, లేదా వాళ్ళున్న చిద్రుప్ప పోలీస్ ట్రైనింగ్ సెంటర్కి మెదక్ ఎంపీనైనా నన్ను రమ్మంటారా అనేది ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలని చెప్పి చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. ప్రజాస్వామ్య దేశంలో ప్రజల అభిష్టాన్ని కాదని మా ఊర్లో చెత్త వస్తే, మా ఇంట్లో చెత్త వస్తే తడి చెత్త పొడి చెత్త అని మేము ఎక్కడికక్కడ సెపరేట్ చేసి మా పల్లెటూర్లను మేము కాపాడుకుంటుంటే, మీరు హైదరాబాద్ చెత్తనంతా కలెక్ట్ చేసి తీసుకొచ్చి మా సంగారెడ్డి జిల్లాలో పచ్చని అడవుల మధ్యనేసి వాసనని, కాలుష్యాన్ని, భూగర్భాల్ని నాశనం చేస్తామంటే దాన్ని ఎట్టి పరిస్థితులలో కూడా జరగనీయం. కాబట్టి జిహెచ్ఎంసీ కమిషనర్ గారు రాత్రిపూట పోలీసు వాళ్ళని పెట్టి, వందల లారీలు పెట్టి అరణ్య రోదనలాగా మా ప్రజల గొంతును నొక్కాలనుకుంటే ఖచ్చితంగా ప్రత్యక్ష పోరాటానికి, ఆందోళనకి దిగుతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. రేపు నన్ను పార్లమెంటుకు రమ్మంటారా, పారానగర్కు రమ్మంటారా, జిహెచ్ఎంసీ కమిషనర్ గారి చేతులు ఉంది. ఇట్లే మీరు తలతిక్క పనులు చేసి రాత్రిపూట పోలీసు వాళ్ళని పెట్టి ఊర్లలో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తే ఖచ్చితంగా ఆ ప్రాంతాన్ని పరిరక్షించేటువంటి నాయకుడిగా అవసరమైతే రేపు పార్లమెంటు పోకుండా ఆగైనా అక్కడికి వచ్చి గొడవ చేయాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. మాకెవరికి ఇన్ఫర్మేషన్ లేదు. అర్ధరాత్రి గోడలు కట్టుడేందో నాకు ఇంకా తెలియదు. అర్ధరాత్రి రోడ్లు వేస్తారంట. ఒకవేళ నిజంగా ప్రభుత్వ పని అయితే, ప్రభుత్వమే మీకు భూమి ఇచ్చినట్టయితే పగలు చేయరు, దొంగలాగా రాత్రి ఎందుకు చేస్తుర్రు? రాత్రిపూట రోడ్లు ఎందుకు వేస్తున్నారు? సర్పంచుల్ని, ఎంపీటీసీని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఏం హక్కుందని నిన్న అర్ధరాత్రి తీసుకుపోయినటువంటి ప్రజాప్రతినిధుల్ని ఇంకా 18 గంటల నుంచి మీ కస్టడీలో ఉంచుకుర్రో మా సంగారెడ్డి జిల్లా పోలీసు వాళ్ళు చెప్పాలి.
అడిగేటోడు లేడని ఎవడి ఇష్టారాజ్యంగా వాడు చేసుకుంటూ పోతే కుదరదని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం. ఇప్పటికే జవహర్ నగర్ని చూసినాం, వాళ్ళు ఎంత కొట్లాడుతుర్రో చూస్తున్నాం. ఎన్జీటీకి పోయిరు, హైకోర్టుకు పోయిరు, సుప్రీంకోర్టుకు పోయిరు.